ప్రతి మగవాడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకుల విజయం వెనక కూడా ఒక మహిళ, తన భార్య ఉంటుంది అనేది. ఎందుకంటే ఇప్పుడు భార్యల ప్రచారాలు మొదలైపోయినాయి. తమ భర్తల గెలుపు కోసం పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో కూడా కనిపిస్తోంది ఈ సిచ్యువేషను. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి రంగంలో దిగబోతున్నారు. పులివెందుల్లో ఇప్పటికే మకాం వేశారని తెలుస్తుంది. పులివెందుల్లో ఆమె Jagan విజయం కోసం ప్రచారం చేయబోతున్నారు. పులివెందుల్లో ఆమె ఉంటూ ఎన్నికల పర్వం పూర్తయ్యేంత వరకు అక్కడే జనంతోనే ఉండబోతున్నారట. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి కూడా భర్త విజయం కోసం కంకణం కట్టుకున్నారు. ఆమె Chandrababu తరపున కుప్పంలో ఇప్పుడు బరిలోకి దిగబోతున్నారు ప్రచార పర్వంలో. అలాగే నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం దగ్గర నుంచి మొత్తం అన్ని ఆమె చూసుకోబోతున్నారు. ప్రచార పర్వంలో ఒక రకంగా అడుగు పెట్టేశారు. అలాగే నారా Lokesh మంగళగిరి నుంచి పోటీ చేయబోతున్న నేపథ్యంలో ఆయన గెలుపు కోసం కూడా ఆయన సతీమణి నారా బ్రాహ్మణి మంగళగిరిలో పర్యటన ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు. అది కంటిన్యూ చేయబోతున్నారు. ఎన్నికలు అయ్యే వరకు కూడా ఆమె అక్కడే ఉండబోతున్నారు. ఎన్నికల వ్యూహాల విషయంలో కూడా ఆమె కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే హిందూపురం నుండి పోటీ చేస్తున్న సినీ నటుడు, అలాగే ఒక రకంగా ఇయ్యంకుడు Chandrababu నాయుడు గారికి, ఆయన కూడా నందమూరి బాలకృష్ణ విజయం కోసం కూడా ఆయన సతీమణి వసుంధర కూడా హిందూపురంలో అడుగుపెట్టేశారట. ఆమె భర్త వెంటనే ఆమె కూడా ఉంటూ ఆమె గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే కనుక ముఖ్య నేతల సతీమణులందరూ కూడా నడుం బిగించారని చెప్పాలి. భర్త భారీ విజయం కోసం, అంటే వీళ్ళందరూ గెలవరని ఏం కాదు, ఈ కీలక నేతలు కాబట్టి వీళ్ళందరూ, కాకపోతే భారీ మెజార్టీ కోసం వీళ్ళ ప్రయత్నాలు, గెలుపు గ్యారంటీ అంటూనే భారీ మెజార్టీ కోసం వీళ్ళ ప్రయత్నాలు. మరి ఎంతవరకు భార్యలు తెచ్చిపెట్టే విజయం అదనపు ప్రయోజనం కలిగిస్తుంది భర్తలకి అనేది చూడాలి.